ఏదైనా హీరోని చూసి అందరు ఫ్యాన్స్ అవుతారు. నేను నా ఫ్యాన్స్ని చూసి హీరో అయ్యా. Thank you.
Hi friends, welcome to my channel. నిన్న maruti nagar subramanyam అనే సినిమా ప్రీ రిలీజ్ ఫంక్షన్కి మన స్టైలిష్ స్టార్ allu arjun అయితే అటెండ్ అయ్యారు. ఇందులో అతను చెప్పడం ఏమంటే, నా ఫ్యాన్స్ అంటే నాకు ప్రాణం, నా ఫ్యాన్స్ కోసమే నేను సినిమాలు చేస్తున్నా అన్నట్టు చెప్పాడు. ఇక అతను చెప్తూ చెప్తూ అందరి హీరోలకి ఫ్యాన్స్ ఉంటారు, కానీ నేను ఫ్యాన్స్ని చూసి హీరోని అయ్యాను అన్నాడు. ఈ విషయం నాకు ఎందుకు అర్థం కావట్లేదు. ఫ్యాన్స్ని చూసి హీరో అవ్వడం ఏంది, హీరో అవ్వకముందు ఫ్యాన్స్ ఎలా ఉంటారు అనేది నాకైతే అర్థం కాలేదు. కానీ ఒక విషయం అయితే కరెక్ట్గా చెప్పాడు. ఫ్యాన్స్ని చూసి హీరో అవ్వడం అంటే అది కంపల్సరీ మెగా ఫ్యాన్సే అయి ఉంటారు. మెగా ఫ్యాన్స్ ఉన్నారు కాబట్టి తను ఈరోజు హీరోగా ఉన్నాడు, నేషనల్ అవార్డు అయితే కొట్టాడు, పాన్ ఇండియా స్టార్గా కూడా ఉన్నాడు. ఇదైతే allu arjun నిజమే చెప్పాడని నాకైతే అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కింద కమెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అలాగే ఈ ఛానల్కి ఫస్ట్ టైం మీరు వచ్చి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.